Pawan Kalyan ను బుట్టలో పడేసినట్లే. ఈ నెల 31వ తేదీన సినీ నటుడు Jana Sena party అధినేత Pawan Kalyan టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో భేటీ కానున్నారు. ఈ భేటీ ఎందుకు అన్న ప్రశ్నకు సమాధానం సింపుల్. టీడీపీ జనసేన మధ్య పెరిగిన గ్యాప్ తగ్గించడానికే. ఈ భేటీకి స్వయంగా చంద్రబాబే ఏర్పాట్లు చేశారు. హార్వర్డ్ బృందాన్ని రప్పిస్తున్నారు. ఆ బృందమే ఉద్దానంలో కిడ్నీ వ్యాధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించనుందట. ఆ కార్యక్రమానికి స్వయంగా పవన్ కళ్యాణ్ని చంద్రబాబు ఆహ్వానించడం విశేషమే. మరి మామూలుగా పవన్ కళ్యాణ్తో చంద్రబాబు భేటీ అంటే అంత ఈజీగా కుదిరే వ్యవహారం కాదు. అందుకే చంద్రబాబు కాస్త తెలివిగా మీటింగ్ ప్లాన్ చేశారన్నమాట. ఎటు Pawan Kalyan ఉద్దానం కిడ్నీ సమస్యలపై హడావిడి చేశారు గనక ఆ మూమెంట్ని చంద్రబాబు ఇలా తన అవసరానికి తగ్గట్టు వాడుకుంటున్నారు. పైగా హార్వర్డ్ ప్రతినిధుల బృందంతో సమావేశం అనగానే పవన్ ఎగిరి గంతేస్తాడని చంద్రబాబుకి తెలుసు. ఇంకో పక్క ఈ మొత్తం వ్యవహారానికి మరో ఆసక్తికరమైన టచ్ ముందే ఇచ్చేశారు చంద్రబాబు. అదేంటంటే కిడ్నీ వ్యాధి బాధితులకు నెల నెల 2500 రూపాయల పెన్షన్ ఇవ్వడం. ఇంకేముంది, Pawan Kalyan ఫుల్లుగా ఖుషి అయిపోతాడంతే. ఇన్ని లెక్కలు వేసిన చంద్రబాబు Pawan Kalyan తన దగ్గరకు వచ్చాక ఇంకెలాంటి ఆఫర్స్ ప్రకటిస్తారో గాని ఉద్దానం క్రెడిట్ మొత్తం Pawan Kalyan ఖాతాలోకి వెళ్ళిపోవడంతో పవన్ అభిమానులు సాటిస్ఫై అయిపోతున్నారు. పవన్కి సంబంధించి క్రెడిట్ని కొట్టేయడానికి టీడీపీ కంటే ముందు బీజేపీనే ప్రయత్నించింది. ముందుగా ఉద్దానం ఘనతను Pawan Kalyan ఖాతాలో వేసింది బీజేపీ నేత మంత్రి కామినేని శ్రీనివాస్. దాన్ని ఓవర్టేక్ చేసేందుకే చంద్రబాబు ఇదిగో ఇలా నానా పాట్లు పడాల్సి వస్తోందన్నమాట. మొత్తం మీద చంద్రబాబు చాకచక్యంగా పవన్ కళ్యాణ్ని బుట్టలో వేసేసుకుంటున్నారు. మరి దీనికి బీజేపీ ఎలాంటి విరుగుడు అంశాన్ని తెరపైకి తెస్తుందో వేచి చూడాల్సిందే.